Manchiryala జిల్లా జన్నారంలో రాఘవేంద్ర ట్రస్ట్ మెడ్ లైఫ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఖానాపూర్ ఎమ్మెల్యే పెడ్మ బొజ్జు పాల్గొన్నారు. మానవ సేవయే మాధవ సేవ అని, ప్రజాక్షేమమే తమ ధ్యేయమని సేవలు చేస్తున్న ట్రస్ట్ చైర్మన్ ఎర్ర చంద్రశేఖర్ను ఎమ్మెల్యే అభినందించారు. దేవుడు నలుగురిని కాపాడే శక్తి ఇచ్చినప్పుడు తప్పకుండా ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నామని ట్రస్ట్ చైర్మన్ ఎర్ర చంద్రశేఖర్ అన్నారు.
జన్నారం మండలంలో మెడిలైఫ్ వారి ఆధ్వర్యంలో హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అలాగే దానికి సపోర్ట్గా మన రాఘవేంద్ర ట్రస్ట్, రాఘవేంద్ర విద్యా సంస్థలు దానికి భాగస్వామిగా ఈరోజు మన జన్నారం మండలంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి 1500 నుంచి 2000 మందికి డాక్టర్స్ బృందంచే వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. వాళ్లకు ఉచితంగా మందులు, ఉచితంగా ట్రాన్స్పోర్టు, అలాగే ఉచితంగా భోజనం సౌకర్యం కల్పించి వారందరికీ చూపెట్టాలి, వాళ్ళకు సేవ చేయాలనే ఉద్దేశంతో మేము మెడిలైఫ్ వారి హాస్పిటల్కు కాంటాక్ట్ కావడం జరిగింది. వాళ్ళు తక్షణమే స్పందించి మెడిసిన్ కానీ డాక్టర్స్ బృందం కానీ మేము ప్రొవైడ్ చేస్తాం, మిగతా అకామిడేషన్స్ అవన్నీ మీరు చేయండి అని డాక్టర్ గారు చెప్పడం జరిగింది. దానివల్ల మేము కాంబినేషన్లో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఎంపీ నగేష్ గారు, అలాగే లక్షెట్టిపేట జడ్జి గారు, అలాగే గౌరవ శాసనసభ్యులు బొజ్జు పటేల్ గారు రావడం మాకెంతో ఆనందకరం అనిపించింది. అలాగే వివిధ ప్రాంతాలు లోతొర్రె, దొంగపల్లి, అల్లీనగర్, మల్యాల్, హాస్టల్ తండా, బంగారు తండా, కొత్తపేట్, రూప్నాయక్ తండా, ఏదైతే మనకు తండాలు బ్యాక్వర్డ్ ఏరియాలు ఉన్నాయో అవిటిని తీసుకుంటే వాళ్ళకి ఎంతో కొంత మనం సేవ చేసిన వాళ్ళం అవుతాం.
మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలో రాఘవేంద్ర మరియు మెడిలైఫ్ హాస్పిటల్స్ మంచిర్యాల వారి చే జన్నారం మండలంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్లో తదితర డాక్టర్లు అంటే physician, general physician, chest physician, neurologist, orthopaedician, general surgeon, gynaecologist, dental plus కంటికి సంబంధించిన చెవి వినికి, చెవి ముక్కు గొంతుకు సంబంధించినటువంటి డాక్టర్లు ఈ క్యాంప్లో నిర్వహించడం వచ్చారు. So ECG, 2D echo, ultrasound abdomen and ఊపిరితిత్తుకు సంబంధించిన పరీక్షలు, షుగర్ సంబంధించినవి, బీపీ సంబంధించిన పరీక్షలు ఉచితంగా నిర్వహించి అందరికీ ఉచితంగా మందులు మరియు భోజన కార్యక్రమం కూడా రాఘవేంద్ర వారి తరఫున ఇక్కడ నిర్వహించడం జరిగింది. సో ఇది ఒక మంచి సదవకాశం. ఈ ఏరియాలో అంటే వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి మంచిర్యాలకు వచ్చి పరీక్షలు నిర్వహించుకోవాలంటే దగ్గర దగ్గర 4 నుంచి 5,000 రూపాయల ఖర్చు అవుతుంది.
దయచేసి పేషెంట్లందరూ, ప్రజలందరూ సహకరించగలరు.
సో డాక్టర్లే ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించి అందరికీ సేవ చేయడం అనేది చాలా మంచిది.
డాక్టర్లు తిండి సమయంలో ఉన్నారు. అందరూ కుర్చీలలో కూర్చోగలరు.
మునుముందు ఇటువంటి కార్యక్రమాలు ఇంకెంతో చేయాలని రాఘవేంద్ర వారిని నేను కోరుకుంటున్నాను.
ఆలు.
సో దీనికి మెడ్లైఫ్ hospital ఎల్లవేళలా మీకు సహాయ సహకారాలు అందిస్తుంది.
This is a press meet
సో మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు.
ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ తోటి డాక్టర్లతోటి ఒక క్యాంప్ని ఏర్పాటు చేస్తానని నన్ను పిలిచి ఆహ్వానించడం అనేది జరిగింది. వాస్తవంగా మాజీ జడ్పీటీసీ గారికి, వారి ట్రస్ట్ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా తను చెప్పినట్టు పార్టీలు అనేవి ఎలక్షన్ టైంలోనే పార్టీలు ఉంటాయి, కానీ మిగతా టైంలలో అది ఏది కూడా ఉండదు. కంపల్సరీ ఒక మంచి పని, ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారంటే ఆ కార్యక్రమంలో భాగస్వాములు కావడం అది మన బాధ్యత, అది హుందాతనంగా కూడా ఉంటుంది. కాబట్టి తను చెప్పిన వెంటనే మీరు చెప్పేటువంటి కార్యక్రమంలో కంపల్సరీ నేను భాగస్వామి అవుతానని చెప్పడం అనేది జరిగింది. ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి ఎవరైతే వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఇట్లాంటి మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం ఒక మంచి పరిణామం. ఇట్లాంటి వాటిని ప్రతి ఒక్కరు కూడా వినియోగం చేయాలి.